సార్, ఈ నర్వ్ వీక్నెస్ ప్రాబ్లం అనేది కూడా మనము ఈ మధ్య కాలంలో ఎక్కువగానే చూస్తున్నాము.
ఓకే,
అసలు ఆ నర్వ్ వీక్నెస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటారు?
చక్కటి ప్రశ్న అడిగారు. ఈ మధ్యకాలంలో తినే ఆహారం ఏ రోజైతే అదుపు తప్పిందో, విచ్చలవిడి ఆహారం మనం తీసుకుంటున్నామో అది అరగక వ్యర్థంగా మారి నరాల బలహీనం ఒకవైపు, రెండవది ఈ తాగుడు, ఈ గుట్కాలు, పాన్ పరాకులు, హాన్సులు, చెత్త చెత్త ఏటో ఇంకా చాలా చాలా పేర్లు వచ్చాయండి, అవన్నీ నాకు తెలిసిలే. ఇవన్నీ వాడి ముఖవక్షస్సు గ్లామర్ కోల్పోతున్నారు, నరాల బలహీనం, మెట్లెక్కగానే గస్స, చిన్న వయసు ఉంటుంది, రెండో ఫ్లోర్లో ఎక్కలేడు వాడు, లిఫ్ట్లో ఏమనంటే అవన్నీ ఎక్కలేవండి, ఎందుకంటే గస్స వస్తుంది, నరాల బలహీనం.
సార్ ఓకే, ఎందుకు వస్తుంది అనేది మనకు తెలియజేశారు. సో మరి అలా నర్వ్ వీక్నెస్ అనేది రాకుండా మనం చేసుకోవడానికి ఒక చిట్కా తీసుకొచ్చానన్నారు, మరి అదేంటో చేసి చూపించేద్దామా సార్?
వాటి కోసం బొప్పాయి విత్తనాలు తీసుకోవాలి.
ఓకే.
మన తిని పారేసే బొప్పాయి విత్తనాలు తీసుకొని శుభ్రంగా కడిగి ఎండించి పాలలో తిని భావన చేయాలి. ఆ భావన ఎలా చేయాలో ఇప్పుడు మేము చేసి చూపిస్తాం.
ఓకే, ఏం చేయాలి సార్?
స్టవ్ పెట్టండి అమ్మా.
ఓకే.
ఇలా ఈ బొప్పాయి విత్తనాలని ఈ విధంగా ఈ కడాయిలో వేసి వీటిని మనం కొద్దిగా పాలు తీసుకోవాలి.
ఓకే, ఇవి ఏమీ వేయక్కర్లేదా సార్?
ఏమి వేయక్కర్లేదమ్మా, డైరెక్ట్ అందులో వేసి దీంట్లో ఇలా పాలు ఇలా పాలు వేస్తూ దాన్ని మనం ఎప్పుడు చేయాలి.
డైరెక్ట్ డ్రైగానే ఓకే, సిమ్లో పెట్టుకోమంటారా సార్?
పెట్టుకోవచ్చు, సిమ్లో పెట్టుకొని చేయండి,
ఓకే, కొద్దిగానే వేసుకోవాలంటారు.
కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చూపిస్తున్నాను, మీరు ఎప్పుడు చేసినా ఒక యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఈ పాలన్నీ ఎగిరిపోయిన తర్వాత వీటిని ఎండించి చూర్ణం చేయాలి.
ఓకే.
ఈ పాలన్నీ ఎగిరిపోయాయి. ఇలా ఈ బొప్పాయి విత్తనాలు మనం తీసుకుంటున్నాం. చక్కటి భారతీయ సాంప్రదాయానికి సంబంధించిన అద్భుతమైన నరాల బలహీనానికి బొప్పాయి చూర్ణం. ఈ బొప్పాయి గింజల చూర్ణం ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
మానవ జాతికి ఛాలెంజ్ చేసే చక్కటి ఔషధం ఈ బొప్పాయి విత్తనాల చూర్ణం. ఇది మన పిల్లలు చూర్ణం తీసుకొస్తారు, చూస్తూ ఉండండి.
సార్ మరి మనము దీన్ని ఇలా పొడి చేసేసుకున్నాము.
ఓకే,
సో దీన్ని నెక్స్ట్ ఎలా ఏం చేయాలంటారు? అసలు దీనిలో ఉండే ఉపయోగాలు ఏంటి సార్?
చాలా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. అలనాడు ఆది మానవులు సేవించి మహాబలుడుగా పేరుగాంచిన చక్కటి బొప్పాయి విత్తనాల చూర్ణం ఏ విధంగా వాడాలంటే, ఒక్క గ్లాసు గోరువెచ్చని పాలల్లో ఒక చిటికెడు ఒక్క చిటికుడు ఈ చూర్ణాన్ని కలిపి అలా పటిక బెల్లం వేసుకోవచ్చు, లేదా ఆర్గానిక్ మన బెల్లం వేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
దీన్ని వాడడం అలవాటు చేస్తే రోజు రాత్రి మాత్రమే, పగలు తీసుకోకూడదు.
హుహు. ఓకే.
ఇది సేవించిన తర్వాత కాస్త నిద్ర వస్తుంది మనిషికి.
హ్మ్.
దీన్ని సేవిస్తే నరాలలో బ్లడ్ క్లాట్ ఉంటుంది, ఆ క్లాట్ ఓపెన్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన తర్వాత ఈ నరాలలో బ్లడ్ క్లాట్ కావడం, బ్రెయిన్లో క్లాట్ కావడం, హార్ట్లో క్లాట్ కావడం, ఈ చెత్త చెత్త సమస్యలతో మృత్యువాత పడ్డారు చాలామంది.
ఓకే. హ్మ్. అవును. హార్ట్ అటాక్స్. అవును.
అటువంటి వారికి ఇది బ్రహ్మాస్త్రంతో సమానమైనది బొప్పాయి విత్తనాల చూర్ణం. మేము చాలా మందికి ఇచ్చాం.
ఓకే.
ఇది నేను రహస్యంగా ఇస్తుంటే ఈరోజు మా సుమన్ టీవీ ఒక ప్లాట్ఫారం ద్వారా ఇది ప్రజలకి ఇచ్చే గొప్ప కానుక. ఇది వరకు కూడా ఒక చిన్న రెమెడీ ఇచ్చాను డయాబెటీస్ గురించి, ఒక మెంతులు పసుపుతో ఇచ్చాను. దాంతో సమానమైనది ఈ నరాల బలహీనానికి, నరాల్లో ఉన్న బ్లడ్ క్లాట్ ఓపెన్ కావడానికి ఈ బొప్పాయి చూర్ణాన్ని సేవించండి. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, నేరుగా నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు.
ఓకే.
కానీ ఈ చూర్ణాన్ని నేను పంపివ్వలేను. మీరు మీ మీరు మీకుగా మీరు తయారు చేసుకుంటే చెప్పింది చెప్పినట్లుగా చేసుకొని మీరు ఆరోగ్యవంతులవుతారని ఆశిస్తున్నానండి.
ఓకే.
నమస్తే.
ఇది ఇప్పుడు మనము ఎవరెవరు తీసుకోవచ్చు అంటారు సార్?
ఇది దాదాపు ఒక పదహైదు సంవత్సరాల పిల్లల నుంచి తీసుకోవచ్చండి. ఎందుకంటే అంత చిన్న పిల్లలకి బలహీనం అనేది ఉండదు.
హ్మ్.
వాళ్ళు ఇంకా ఆటపాటల్లో ఫిజికల్గా ఉంటారు కాబట్టి ఎప్పుడైతే ఇంటర్లోకి ఎంటర్ అవుతారో అక్కడి నుంచి మైండ్ మెచ్యూర్ అవుతుంది వాళ్ళకి.
ఓకే. చిన్నప్పుడు ఇమ్యూనిటీ ఉంటుంది. హ్మ్.
అప్పటి నుంచి ఆ సమస్యలు ఉంటాయి వాళ్ళకి ఎక్కువగా.
హ్మ్.
ఈ ఈ స్టడీ గురించి కానీ, ఆ పుస్తకాలు మోయడము, ఆ సిలబస్సులు, ఆ జర్నీ చేయడం, ఈ ఇంకో ఆలోచనలు, మానసికంగా ఎన్నో ఆలోచనలతో ఆ ఫిజికల్గా వాళ్ళ నరాల బలహీనం వచ్చి ఉంటుంది.
Stress.
అటువంటి వాళ్ళందరూ వాడచ్చు, ఇది
ఓకే. ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రం ఇది వాడొచ్చు.
వాడచ్చు.
ఏ
అంత చిన్న పిల్లలకి ఆ టెన్షన్లు ఉండవు కదండి.
అవును సార్. ఇదైతే మనము ఎన్ని రోజులు తీసుకోవాలంటారు?
తీసుకోవచ్చు. అర్ధ మండలం అంటే twenty one days తీసుకోవచ్చు Night time.
Twenty one days తీసుకోవాలి ఖచ్చితంగా. Night time. హ్మ్. Night time.
ఆ తర్వాత మళ్ళీ ఒక నెల రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ తీసుకోవచ్చు.
Okay.
ఇది కేవలం అరవై రోజులు మాత్రమే సేవించాలా, అది ఒక సంవత్సరంలో.
Okay. Only sixty days మాత్రమే వాడాలి.
Sixty twenty days one month gap, twenty days one month gap. ఎక్కువ తీసుకుంటే ఇది బాడీ వేడి చేస్తుంది. ఈ వేడి తగ్గించడానికే ఈ బొప్పాయి విత్తనాలను మనం పాలలో భావన చేస్తాం.
అవును. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఈ బొప్పాయి విత్తనాల్లో ఉండే ఒక కాల్షియం, ఐరన్, ఈ పాలల్లో ఉండే ఒక కాల్షియం, ఈ బెల్లంలో ఉండే ఐరన్ ఒక్కసారిగా బాడీకి లభిస్తే ఆ మనిషి నరాల బలహీనంత దూరమే చక్కటి బలవంతుడేతాడు.
ఐరన్.
ఇది నా అనుభవం.
హ్మ్.
ఎంతో అద్భుతమైన చిట్కా ఇది.
ఓకే.
అందరూ బొప్పాయి విత్తనాలని పారేస్తారు, ఇక పైన పారవేయకండి. ఇటువంటి ఎన్నో అద్భుతమైన చిట్కాలు ఈ ఛానల్ ద్వారా మీ అందరి ముందు తీసుకొస్తాను.
సో చూసారు కదా వ్యూవర్స్, ఈ పపాయ విత్తనాలతో మనకి ఎంత మంచి యూస్ఫుల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అండ్ అలాగే ఎంత బాగా ఇది యూస్ఫుల్ అవుతుంది నర్వ్ వీక్నెస్ ఉన్న వాళ్ళకి అనేది. సో మీరు కూడా ఈసారి మీ పపాయ విత్తనాలని పడేయకుండా ఈ విధంగా చేసుకుంటే ఎవరైనా ప్రాబ్లం ఉన్న వారికి మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Thank you sir.
నమస్తే అమ్మా.